దరికే రాని సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్యా. సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్యా. సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు. కలతలు లేని కన్నీరు లేని ఆకలి దాపులు అసలే లేని, కలతలు లేని కన్నీరు లేని ఆకలి దాపులు అసలే లేని, నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా. నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా. సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు. సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము. సౌందర్య సియోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. సౌందర్య సియోనులో మనోహరమైన ముఖము దర్శింతును. నీతో నా నివాసము నిత్యము ఆనందమే. నీతో నా నివాసము నిత్యము ఆనందమే.
సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సియోనులో స్థిరమైన పునాది నీవు. స్తోత్రం అన్నాడు.
మంచిదండి. చక్కని పాట పాడి సియోనులో దేవుడే మనకు పునాది రాయిగా ఉండి ప్రతి విషయంలో దేవుడు మనకు సహాయం చేస్తున్నారని వారి పాట ద్వారా మనల్ని బలపరిచిన దాన్ని బట్టి వారికి వందనాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ సమయంలో పోటుబాబు గారు ఒక పదిహేను నిమిషాలు వారు దేవుని వాక్యాన్ని చెప్తారు. తదుపరి మన ముందున్న కార్యక్రమంలోకి వెళ్దాం.
మంచిదండి. ముందుగా మన తండ్రి అయిన దేవునికి, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృపను బట్టి కూడి వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదే రీతిగా ఈ సమయంలో మరి కొద్దిసేపు వాక్ మరి మాట్లాడి నాకు అవకాశం ఇచ్చినటువంటి మాకు అత్యంత ప్రియ స్నేహితులు, మిత్రులు, సహోదరులు JOYANNA గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే మరి వారి తల్లిగారు, మనకు అందరికీ ఆత్మీయ తల్లిగారు, ఇక్కడ ఉండి సంఘాన్ని మరి ఎంతో ప్రోత్సహిస్తూ కుమారుణ్ణి ముందుగా నడిపిస్తున్న విధానాన్ని బట్టి, సేవలు నడిపిస్తున్న విధానాన్ని బట్టి తల్లిగారికి నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మంచి చిన్న వాక్య భాగం చదువుకుందామా ఈ సమయంలో. యోహాను రాసిన పత్రిక, మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందామండి. సహవాసం కలిగినట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్న. చాలమ్మా, చిన్ని ప్రార్థన చేసుకుందాం ఆత్మ నడిపింపుగా. మహాగణుడు పరిశుద్ధుడైన మా తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రభువ, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మరొకసారి స్తుతులు చెల్లించుకుంటాం. మమ్మల్ని ప్రేమించి గడిచిన జూలై మాసం అంతా కూడా మీరు రెక్కల చాటున కాపాడినందుకు వందనాలు. ఈ నూతన నెలలో మరి మొదటి దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టి మీ దాసులు మా ప్రియులు జోయ్ గారి యొక్క ఈ స్థానిక సంఘంలో కొద్దిసేపు నాయన మీ వాక్యాన్ని పంచుకునే భాగ్యం నాకు దయచేసినందుకు వందనాలు. మేము మాట్లాడుతుండగానైనా మరి మాకు కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి. వినగలిగే చెవులు, గ్రహించుకునే మంచి మనసు మాకు అందరికీ దయచేయవలసిందిగా యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీకు అందరికీ వందనాలు. చాలా కాలం క్రితం మీ మధ్యలోకి వచ్చాను. మీలో కొంతమందికి గుర్తుండే ఉంటుంది. ఎవరైనా గుర్తున్నానమ్మా నేను నన్ను ఎప్పుడైనా చూసారు? అసలు లేదా? చాలా కాలం వంది వచ్చాను. మంచిది. ఏమైనప్పటికీ కూడా మరొకసారి మీ మధ్యలోకి వచ్చి వాక్యాన్ని పంచుకునే అవకాశం నాకు కల్పించినటువంటికు దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ, చదవబడినటువంటి వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఏమున్నదమ్మ ఇక్కడ? సహవాసం గురించి రాస్తున్నాడు. మన సహవాసం అయితే ఎవరితో ఉండాలంట? తండ్రి దేవునితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో ఉండాలి సహవాసం. ఇంకా ఎవరితోటి సహవాసం ఉండాలి, ఎవరితో సహవాసం ఉండకూడదు అనేటువంటి అమ్మ సత్యాన్ని ఈ రాత్రికాల సమయంలో కొద్దిసేపు మనము ధ్యానం చేసుకుందాం. ఇంకా ఎవరితో సహవాసం కలిగి ఉండాలి, ఎవరితో సహవాసం కలిగి ఉండకూడదు? అసలు సహవాసం అంటే ఏంటి? సహవాసం చేయటం వల్ల మేలేంటి? సహవాసం లేనందువల్ల కీడేమన్నా ఉందా అనే విషయాన్ని మనము ధ్యానం చేసుకుందాం ఈ రాత్రికాల సమయంలో. అసలు సహవాసం అంటే ఏంటి ఏమ్మా? సహవాసం అంటే మీకు ఏదైనా తెలిసింది చెప్పండి. ఏంటమ్మా చెప్పండి, పర్లేదు గట్టిగా చెప్పండి. సహవాసం అంటే కలిసి ఉండడం, వెరీ కరెక్ట్ ఆన్సర్ చెప్పి. ఇంకా ఇంకేమైనా మీకు తెలిసినట్టుంటే చెప్పండి. సహవాసం అంటే అసలు అర్థం ఏమొస్తుందంటే ఆ పంచుకొనుట. మీలో మీరేమంటారు? మీరు చాలా అనుభవజ్ఞులు అయినటువంటి సేవకుల మధ్య మీరు పెరుగుతూ ఉన్నారు. నాకంటే ఎక్కువ ఆత్మ సంబంధమైన సంగతులు మీకు తెలిసే ఉంటాయి, ప్రసంగాలు అనేవి మీరు విని ఉంటారు. కాబట్టి మంచిది. సహవాసం అంటే పంచుకొనుట. మరి ఏంటి పంచుకోవటం అనేది చెప్పండి. రైట్ ఆన్సర్ చెప్పారు. పంచుకొనుట ఏంటి? పంచుకొనటం సహవాసంలో ఏంటి పంచుకుంటాం? వారు అపోస్తలుల బోధ ఎందును, సహవాసం అందును, ఇంకా రొట్టె విరుచుట ఎందును ఎడతెగండి. అంటే సహవాసంలో ఏముంటుందన్నమాట? ఆరాధనలో మనము ప్రభు యొక్క శరీర రక్తాలను మనం పంచుకుంటూ ఉన్నాం, అవునమ్మా? పాలు పంచుకుంటూ ఉన్నాం. అలాగే ప్రార్థనలో మన సహవాసం కలిగి ఉండటం. అలాగే అదే అపోస్తల కార్యంలో మొదటి అధ్యాయంలో రాస్తాడు, ఇంకా ఏమేం పంచుకున్నారు? వాళ్ళ ఆస్తులు సైతము సమిష్టిగా పంచుకున్నారంట. ఏం పంచుకున్నారండి? వారి ఆస్తులు సైతము హెచ్చు తగ్గులు లేకుండా సమానత్వం కలిగి ఉండాలని వారు సమానంగా వారు పంచుకోవటం ఉన్నారంట. కాబట్టి ఇలాగా సమానత్వం కొరకు ప్రేమను పంచుకోవాలి. మరి ఆ పంచుకొనుట, కలసి పని చేయుట, కలిసి జీవించుట, ఈ అర్థాలు వస్తాయి. సహవాసంలో ఏమొస్తాయమ్మా?
కలిసి జీవించటం, కలిసి పని చేయటము. సహవాసం అంటే స్నేహం అన్నమాట. మనం ఎవరితో స్నేహం చేయాలి? దేవునితోనూ ఆయన కుమారుడైన క్రీస్తు ప్ర తోటిని, అలాగే సహోదరులతోటి. సహోదరుల ఐక్యత కలిగి ఉండట ఎంతో మేలు, మనోహరం అంటున్నాడు. ఈ రీతిగా మనం మంచి సహవాసం కలిగి ఉండాలి. సహవాసంలో ఏమి ఉంటుంది? ప్రేమ ఉంటుంది, ఐక్యత ఉండాలి. సహవాసంలో ఏముండాలమ్మా? ప్రేమ, ఐక్యత లేకపోతే అది సహవాసం అనిపించుకోదు. మరి ఇది ఎక్కడ ఉంటుంది అనేది మరొక ప్రశ్న. సహవాసం ఎక్కడ ఉండాలి అనేది నా ప్రశ్న. ఎక్కడ ఉండాలి సహవాసము? ఏంటమ్మా? మూడు పాయింట్లు చెప్తాను. సహవాసం అనేది సంఘములో ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి సహవాసం మన మధ్య ఉండాలి. ఎక్కడ ఉండాలమ్మా? సంఘము లోపల సహవాసంలో ఉండాలి. రెండవదిగా కుటుంబంలో సహవాసము, ప్రేమ, ఐక్యత ఉండాలి. ఈరోజు ప్రాబ్లం అదే. కుటుంబాల్లో ఏమి లేదు, సహవాసం లేదు, ప్రేమ లేదు, ఐక్యత లేదు. అనేకమైన కంప్లైంట్స్ వస్తున్నాయి. కారణం ఏంటి? కంప్లైంట్స్ రావచ్చా క్రైస్తవ క్రైస్తవుల మధ్య? రాకూడదు. వస్తున్నాయంటే కారణం ఏంటి? సహవాసం లేదు, ప్రేమ లేదు, వారి మధ్య ఐక్యత అనేది లేకపోవటం వల్ల. ఇంకా ఎక్కడ మూడో పాయింట్ ఏంటంటే లోకములో, సమాజంలో కావాలి. ఏంటి? సహవాసం అనేది, ప్రేమ అనేది కావాలి. ఈ లోకంలో రకరకాల మనుషులు ఉంటారు. అందరూ క్రైస్తవులే ఉంటారా? అన్యులు ఉంటారు, హిందువులు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు. కాబట్టి ఎవరు ఏమైనప్పటికీ కూడా మనము వారితో సహవాసం కలిగి ఉండాలి. ఎంతవరకు? కొంతవరకే ఉండాలి వాళ్ళతోటి. కానీ ఎక్కువ సహవాసం మీరు ఎవరితో కలిగి ఉండాలి? దేవునితోటు. మన యొక్క సంఘము లోపల సహవాసం ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ సహవాసం కొరకు ఐక్యత కలిగి ఎంతో ప్రయాసపడుడి అంటాడు. ఎఫెసీ పత్రికలో ఏం రాస్తాడో మూడో అధ్యాయంలో, ఐక్యత కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అంటాడు. అలాగే ఏక మనసు కలిగి ఉండాలి. సహవాసంలో ఇంకేం కావాలమ్మా? ఏక మనసు. మొదటి కొరింథీ ఒకటి పదిలో ఉంటుంది చూడక మాట. కొరింథీ రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనము. సహోదరులారా, మీరు ఏకభావముతోనూ మాట్లాడవలెనని కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యంతోనూ చాలమ్మ. కాబట్టి మనం ఏక మనసు కలిగి ఉండటమే సహవాసం, ఏక ప్రే ప్రేమ కలిగి ఉండటమే, తాత్పర్యము కలిగి ఉండటమే అనే సహవాసం అంటారు. అదే మాదిరిగా రోమపత్రిక పదిహేనో అధ్యాయం తీయమ్మ. రోమపత్రిక పదిహేనో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదవండి. ఏకభావము కలవారై తండ్రి యగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనినొకడు మనస్సు కలిగిన వారే ఉండునట్లు చాలు. కాబట్టి ఒకనినొకడు ఒక పని చేస్తున్నాం అనుకోండి, అందరూ కూడా దాని మీద మనసు పెట్టి పని చేయాలి. ఒకే మనసు కలిగి మనం అందరం కూడా పని చేసినప్పుడు అది సక్సెస్ అవుతుంది. సంఘంలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ ఎలాగా పని చేయాలి? ఒకే మనసు, అందరి మనసు కలిస్తేనే మనం ఏదైనా సక్సెస్ చేయగలం. కానీ మరి ఒక అందరి మనసులు అన్ని రకాలుగా ఉన్నాయనుకోండి, ఇంకా సహవాసము ఉండదు, ప్రేమ ఉండదు, ఐక్యత ఉండదు. కాబట్టి ఈ రోజుని లోకం పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదు. చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. కారణం ఏంటి? దేవాలయాన్ని కూల్చివేయటం. మీరు ఫోన్లో చూసే ఉంటారు, సువార్త ప్రకటించనివ్వటం లేదు, అనేకమైన ఆటంకాలు పెడుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మరి చివరి రోజుల్లో ఉన్నామేమో మనం, రాకడా సమీపమైందేమో మనం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి మన మధ్య ఉన్నటువంటి ఐక్యతను మనం కాపాడుకోవాలి, ప్రేమను కాపాడుకోవాలి, సహవాసాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద కూడా ఉన్నది. ఎక్కడెక్కడ ఉండాలన్న సహవాసం సంఘంలో ఉండాలి, కుటుంబంలో ఉండాలి, సమాజంలో కూడా ఉండాలి. అది లేకపోయినట్లయితే మనమే ముందుకు వెళ్ళాలి. సరే, మన బైబిల్లో పరిశీలన చేసినట్లయితే ఆ దేవుడు ఎవరిని ఎక్కువ ప్రేమించాడు సహవాసంలో కలిగి ఉన్న వారిని అని మనం చూసినట్లయితే అబ్రహాము, ఇంకా ఆదాము అవ్వలు, అబ్రహాము తర్వాత నోవాహు, ఇంకా భక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎలాగున్నారు? దేవునితో మంచి సహవాసాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళ చరిత్ర మీరు అనేకసార్లు వినే ఉంటారు. ఆ రీతిగా వాళ్ళ వల్లే మనము కూడా అనుసరించి మంచి సహవాసాన్ని కలిగి ఉండాలి. అదే రీతిగా దేవునితో మంచి సంబంధం లేని వారు కూడా ఉన్నారు బైబిల్లో. చెప్పండి ఎవరెవరు? వాళ్ళని ఆదాము అవ్వల్ని ఏదెను తోట నుంచి ఏం చేశాడు? త్రోసివేశాడు, బహిష్కరించాడు. ఇంకా కొంతమంది సొదొమ గొమొర్రా పట్టణంలోను మరి నోవాహు కాలంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏం చేశారు? వాళ్ళు దేవునితో మంచి సహవాసం కలిగి ఉండలేదు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా వ్య వ్యతిరేకంగా జీవించారు. అందుకని వాళ్ళని కఠినంగా శిక్షించడం జరిగింది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో ఆ దేవుడు వారిని ప్రేమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం, వారితో సహవాసం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏదెను తోటలో ఆదాము అవ్వలతోటి దేవుడు సహవాసం చేశాడంట ఉన్నది. వాళ్ళు వారి మధ్య సంచరించను, వారితో మాట్లాడినట్లుగా ఉన్నది కదా. ఏమేం మాట్లాడాడో కూడా ఉన్నది. అంటే దేవుడు మానవుని సృష్టించి మనల్ని ఎంతగా ప్రేమించాడో దాన్ని బట్టి తెలిసిపోతుంది మనకి. అవునమ్మా?
దేవుడు ఆదాము అవ్వల్ని మానవుని ఎంతగా ప్రేమించాడో దాన్ని బట్టి తెలుస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను కాబట్టి మన అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుడికి తగినట్లుగా మనం జీవించాలి, దేవునికి విధేయతగా జీవించాలి, ఆయనకి వాక్యానుసారంగా జీవించాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలంటే ఇంకా ఏం చేయాలి మనము? ఏం చేయాలమ్మా? ఆయన ఆజ్ఞలు పాటించాలి. అది యోహాను పత్రికలో రాస్తాడు. యోహాను పత్రికలో వ్రాస్తాడు. ఏంటి? ఆయనతో సహవాసం కలిగి ఉండాలంటే మనం ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ఆజ్ఞలు కష్టమైన ఏమీ కాదు. ధర్మశాస్త్రంలో కాలంలో ఉన్నటువంటి ఉన్న కాలంలో ఆజ్ఞలు చాలా ఆరు వందల ఆజ్ఞలు వాళ్ళు పాటించవలసి వచ్చేది. దాన్ని పాటించలేక వాళ్ళకి దాంట్లో నుంచి తొలగిపోయారంట. అందుకని దాని ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి దానికంటే శ్రేష్టమైనటువంటి క్రొత్త నిబంధన మనకి దేవుడు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం ద్వారా, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ద్వారా, మనం దేవుని అనుగుణంగా జీవించడం ద్వారా దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించటం అని అంటే ఎలాగా? మనం ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండటమే దేవుని ప్రేమించడం అంటాడు. యోహాను పత్రిక ఐదు అధ్యాయులు మీరు చదివినట్లయితే దానిలో సారాంశం ఏముంటుంది? ప్రేమే ఉంటుంది. మీరు ఎన్నోసార్లు చదివే ఉంటారో, వినే ఉంటారు. యోహాను యొక్క పత్రికా పాఠంలో యొక్క సారాంశం ఏంటమ్మా? ఏంటి? ఒక మాటలో చెప్పండి, వన్ వర్డ్కు ఆన్సర్. యోహాను పత్రిక ఐదు అధ్యాయాలు ఉన్నాయి కదా, దాంట్లో సారాంశం ఏంటంటే రెండు అక్షరాల మాట. ఏంటది? ప్రేమ కలిగి ఉండాలి. నా తండ్రి నన్ను ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండటమే ముఖ్యమైనటువంటి ఆజ్ఞ. మీకు కష్టమైన ఆజ్ఞ ఏమీ నేను ఇవ్వటం లేదు. ఆ రీతిగా మనకి యోహాను పత్రికా పాఠము సెలవిస్తుంది. కాబట్టి ఈ సహవాసం చాలా ప్రాముఖ్యమైంది. బలంగా ఉండాలి. సహవాసం మధ్య ప్రేమ, ఐక్యత కలిగి ఉండాలి. ఇద్దరు స్నేహితుల్ని మనం చూసినట్లయితే వాళ్ళు చిటుక్కుని కలిసిపోతూ ఉంటారు. ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య కలిసిపోయి ఎంతో రాసుకుని రాసుకుని తిరిగేస్తూ ఉంటారు. ఆడు పలావ్ ఇప్పిస్తాడంటాడు, ఆడు లేకపోతే మందే పోయిస్తాడు, ఏదో ఉంటుంది వాళ్ళ సీక్రెట్ వెనకాల బ్యాక్గ్రౌండ్. కొంతకాలానికి అప్పుడు ఆ స్నేహంగా ఉన్నప్పుడు వాడు ఒకరిని కేకేసి, ఆ మీ స్నేహితుడు ఎలాంటి వాడని అంటే వాడి గురించి చాలా గొప్పగా చెప్పేస్తాడు. అవునమ్మా? ఎందుకని? వాడు పెట్టుబడి పెడుతున్నాడు కాబట్టి. కొంతకాలం తర్వాత వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినాయి. అప్పుడు మళ్ళీ పిలిచి, నీ స్నేహితుడు ఎలాంటి వాడంటే ఏం చెప్తాడు? వాడు చాలా చెడ్డవాడని చెప్తాడు. కాబట్టి మానవుల యొక్క సహవాసము, మానవుల యొక్క ఐక్యత, ప్రేమ అలా అలా ఉంటుంది. కానీ దేవుని యొక్క పిల్లలైతే సహవాసంలో ఉన్నట్లయితే అలాగా ఉండదు.
దేవుని యొక్క ప్రేమ మనలో ఎప్పుడైతే ఉందో అంత తొందరగా మనము విడిపోం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం దేవునితో, దేవుని పిల్లలతోటి ఎప్పుడైతే సహవాసం చేశామో మనం అంత తొందరగా విడిపోవటానికి భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండవు, అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉండవు, కుటుంబంలో విభేదాలు ఉండవు. కొన్ని సమస్యలు శోధనలు వచ్చినప్పటికీ కూడా మనం ప్రేమ విడదీరనేటువంటి గొప్ప బంధాన్ని మనము కలిగి ఉంటాం. అదే దేవుని ప్రేమ అంటూ ఉన్నాడు. అట్టి ప్రేమను మనం కలిగి ఉండటానికి ప్రయాసపడదాం, ఐక్యత కలిగి ఉండటానికి ప్రయాసపడదాం. ఈ రోజుల్లో మనకు సమాజంలో ఐక్యత కరువు అయింది. ఐక్యత కలిగి ఉండకపోతే ఇంకా శ్రమలు ఎక్కువైపోతాయి మనకి. మనం చాలా ప్రభుత్వం వైపు కానీ ప్రజల నుంచి కానీ మనకు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవలసినటువంటి అవసరత ఉంది. కాబట్టి మన మధ్య ఏం కావాలమ్మా ప్రశ్న అమ్మా, ఎలాంటి సహవాసము? ఎలాంటి సహవాసము? ప్రేమ కలిగి ఉండాలి, ఏక మనసు కలిగి ఉండాలి. అట్టి సహవాసాన్ని కలిగి ఉండటానికి మనం ప్రయాసపడదాం. దేవునితో మనం ఎంతగా ఎదిగామో, దేవుని వాక్యంలో ఎంత సహవాసాన్ని కలిగి ఉన్నామో, ఎవరి మనసు ఎవరి హృదయాలు వారు పరీక్ష చేసి చూసుకోవలసినటువంటి అవసరత ఉన్నది. అట్టి దాన్ని కలిగి ఉండటానికి ప్రార్థన. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన JOYANNA గారికి నా హృదయపూర్వక వందనాలు. Thank you.
ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రియులారా, విన్న వాక్యాన్ని నీరు కట్టేలాగా మన హృదయాలు భద్ర చేసుకుందాం. అపోస్తుల బోధ ఎందును, ప్రార్థన యందు, రొట్టి ఇరుచుట యందు, సహవాసమందు ఎడతెగక మనం ఉండాలి. ఒక బెంచీకి లేకపోతే ఒక బల్లకి నాలుగు కాళ్ళు ఉన్నట్టుగానే క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడికి కూడా ఈ నాలుగు ఉండాలి. ఏంటదనంటే అపోస్తుల బోధ, ప్రార్థన యందు, సహవాసమందు, రొట్టి ఇరుచుట యందు సహవాసంగా ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటామో దేవుడు మనలను ఆశీర్వదిస్తారు, మన జీవితాలలో మేలులు చేస్తాడు. ఎప్పుడైతే ఒకసారి ఆ ప్రేమ అనుబంధాన్ని కలిగి ఉంటావో విడిపోవాలని విడిపోవు. ఎందుకనంటే మన లక్షణాలు బట్టి, మన బుద్ధులు బట్టి. ఒకవేళ ఆ బుద్ధులు మంచి కాకపోతే ఆ సహవాసం పాడైపోద్ది, ఆ సహవాసం ఎడబాటు అయిపోద్ది. కానీ దేవునితో ఏ సహవాసం ఉన్నావు, సంఘంతో ఏ సహవాసం ఉన్నావు, ఈరోజు ఆలోచించుకుందాం. కుటుంబంలో సహవాసం ఉండాలి, సంఘముతో సహవాసం ఉండాలి, ఎడబాయిన సహవాసం, ప్రేమ సంబంధమైన సహవాసం.
ఈ ప్రేమలో లోపాలు వచ్చినాయా ఇంకెంత కలపాలన్నా కలవలేవు. కానీ లోపాలు రాకమునిపే సరి చేసుకొని కలిసినప్పుడు అది దేవుడు సంతోషించే అనుబంధమైన సహవాసంగా ఉంటుంది. సంఘంలో కూడా అంతే, మనం సహవాసాన్ని పోగొట్టుకోకూడదు. అలా ప్రార్థన చేసుకుందాం. ప్రియులరా, మన ప్రియులు గారపాటి సహోదరం గారు, తన భార్య, వారి కుటుంబం, వారి బిడ్డలు, దేవుడు వారి అక్కర్లు దేవుడు తీర్చేలాగున, వారికి దేవుడు స్వస్థత ఆరోగ్యం దయచేసేలాగున చిన్న చిన్నగా క్లుప్తంగా ఒకరి తర్వాత ఒకరము ఏడుగురంగా ప్రార్థన చేద్దాం. మొదటి ప్రార్థన.
Thank you.